Nellore నగరంలోని వీఆర్సీ కళాశాల మైదానంలో బీఎస్ఆర్ ఈవెంట్ ప్లానర్ ఆధ్వర్యంలో ఏ టు జెడ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శనివారం రాత్రి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ నగరాలకు దీటుగా nellore నగరంకు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రత్యేక స్థానం ఉందని చెప్పడంలో అతిశయోక్తి కాదన్నారు. బీఎస్ఆర్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీంతో A to Z expo exhibition కి పాల్గొన్న సింహపురి ప్రజలందరినీ పాట కచేరీలతో అలరించి పసంద్ చేశారు. ఈ సందర్భంగా నివిన్యా realty ventures stall, Shreya realty estate వారి స్టాల్ను, భువనేష్ లైఫ్ స్పేసెస్ రియల్ ఎస్టేట్ స్టాల్ను, రియల్ ఎస్టేట్ స్టాళ్లతో పాటు వివిధ స్టాల్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా వ్యాపార అభివృద్ధి కాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. బీఎస్ఆర్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన A to Z expo exhibition తమ వ్యాపారాన్ని అభివృద్ధి ఎంతో తోడ్పాటిస్తుందని చెప్పడం సంతోషకరమైన విషయమన్నారు. ఈవెంట్ నిర్వాహకులు బాణాశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రేపటితో మూడవ రోజు A to Z expo exhibition వస్తుందన్నారు. ఆదివారం కూడా ఈ కంపెనీలు ఎక్స్పోను సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డితో పాటు సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, టీడీపీ ఇరవై ఎనిమిదవ డివిజన్ నాయకులు చెక్క సాయి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు three days B S R event planner, ఓ పక్కన automobile stalls, real estate stalls and food stalls, వీటన్నిటిని కలిపి three days December thirteenth, fourteenth, fifteenth Srinivasulu గారు బ్యూటిఫుల్గా ఆర్గనైజ్ చేసినారు. ఈ కార్ షోరూమ్ దగ్గర నుంచి, రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి, ఫుడ్ స్టాల్స్ దగ్గర నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా స్టాల్స్ ఇక్కడ పెట్టినారు విఆర్ కాలేజ్ విఆర్ హై స్కూల్ గ్రౌండ్లో. చాలా సంతోషం. దీనివల్ల ఎంటర్ప్రినర్స్ ఎవరైతే ఇండస్ట్రీస్ అనండి, ప్రమోటర్స్ అనండి, రియల్ రియల్టర్స్ అనండి, వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పి, అట్లే పర్చేస్ చేసే వాళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఓకే.
పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో మన nellore పట్టణంలో, మహానగరంలో ఏ టు జెడ్ ఎక్స్పో కింద వివిధ మరి ఈ కార్పొరేట్ సెక్టర్ వాళ్ళు కానీ, బిజినెస్ వాళ్ళు కానీ, సర్వీస్ వాళ్ళు కానీ రమారమి అరవై డెబ్బై స్టాల్స్ ఏర్పాటు చేసి nellore నగరంలో ఒక కొత్త వాతావరణానికి శ్రీకారం చుట్టారు. నిన్నటి నుంచి చూస్తున్నాం, nellore పురజనులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, మరి దీంట్లో వాళ్ళందరూ కూడా భాగస్వాములు కావడం ఒక ఈ పట్టణంలో ఒక కొత్త వాతావరణంలో తమారమే అన్ని సెక్టర్స్ వాళ్ళు కూడా ఒక్కచాటికి రావడం, ఇక్కడ ఈ యొక్క ఏ టు జెడ్ ఎక్స్పో కింద అందరూ కలిసి వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్ను వాళ్ళు ప్రదర్శిస్తూ nellore పట్టణానికి ఒక కొత్త ఒరవడి ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Feel very very happy to participate in this A to Z Expo event. Basically మనం ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఇలాంటివి చేస్తూ ఉంటాం, international trade and commerce promote చేయడానికి from Ministry of External Affairs. మన nellore లో కూడా మంచి ఎక్స్పో ఇక్కడ నిర్వహించడం అనేది చాలా ఉపయోగకరం. వాళ్ళ ప్రొడక్ట్స్, వాళ్ళ గూడ్స్ గురించి ప్రజలకు తెలియజేయడం కోసం ఇంత పెద్ద ఈవెంట్ని నిర్వహించి, పెద్ద పెద్ద వాళ్ళని, పర్సనాలిటీస్ని ఇన్వైట్ చేసి, మరి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేసి, బిజినెస్ని ప్రమోట్ చేసి, తద్వారా స్టేట్, నేషనల్ ఇన్కమ్ని, మరి దాని గ్రోత్ని పెంచడం కోసం కృషి చేస్తున్నందుకు ఈ వ్యాపారస్తులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఎక్స్పోలో ఈ ఎక్స్పోలో ప్రజలందరూ విరివిగా పాల్గొని గూడ్స్ యొక్క వివరాలు తెలుసుకుంటూ వాటిని ఉపయోగకరంగా ఉపయోగించుకోవడం కోసం మరి ఆలోచించాలని అందరికీ విన్నవిస్తూ, నన్ను ఇన్వైట్ చేసిన ఇక్కడున్న ప్రతి ఒక్కరికి.